ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల మనసులు దోచుకున్న debjani గారు కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోతో మనల్ని అలరిస్తున్నారన్న సంగతి తెలిసిందే. అయితే దానికి సంబంధించి కాకుండా వీడియోస్ ఎప్పటికప్పుడు ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈరోజు ఆవిడ హిందీలో చేసినటువంటి కొన్ని సీరియల్స్కి సంబంధించి ఆవిడ బా మహాభారతంలో ద్రౌపదిగాను, ఇంకా రామాయణంలోను సీతగాను అనేక క్యారెక్టర్స్ కొన్ని చేయడం జరిగింది. వాటికి సంబంధించి వీడియోస్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఫ్యాన్స్ చాలా చాలా బాగుంటారు ఆ మైథాలజీ క్యారెక్టర్స్లో మేడం అయితే. ఆ క్యారెక్టర్స్లో నిజంగానే పార్వతీదేవిలాగా యాజ్ it is అక్కడ ఏ క్యారెక్టర్ అయితే ఎగ్జాక్ట్గా అదే క్యారెక్టర్లా మనకు కనిపిస్తూ ఉంటారు. అంత బాగా యాక్ట్ చేస్తారన్న సంగతి మనకు తెలిసిందే. సో వాటికి సంబంధించిన వీడియోస్ని ఈరోజు ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. నార్మల్ పర్సన్గానే కాదు, ఒక దేవతా రూపంలో కూడా అంతే అందంగా యాక్ట్ చేశారు debjani గారు. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.